Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత మీ అందరితో మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ మధ్య వీడియో షూట్ చేయడం కుదరట్లేదు, పోస్ట్ చేయడం అంతకన్నా కుదరట్లేదు అనమాట. ఈ వీడియో కూడా తీసి వన్ వీక్ అవుతుంది. సో కుదరక పెట్టలేదన్నమాట. లాస్ట్ వీక్ బుధవారం రోజున ఈ వీడియో అనేది షూట్ చేశానండి. అప్పుడు మార్నింగ్ టైంలో అయితే ఇట్లా ఉందన్నమాట. వర్షం అయితే బీభత్సంగా పడుతూ ఉంది. మా వారు పాలకెళ్ళి వచ్చేసారు. పిల్లల్ని స్కూల్కి పంపిద్దామా వద్దని ఆలోచిస్తూ ఉన్నాము. అంటే బాగా గాలి వానతో కూడిన వర్షం అయితే వచ్చిందండి. ఇంత వర్షంలో పిల్లల్ని స్కూల్కి పంపించామనుకోండి, జలుబులు దగ్గులు ఖచ్చితంగా వస్తాయి. ఇంకా జలుబులు దగ్గులు వచ్చాయనుకోండి ఖచ్చితంగా ఫీవర్ అయితే వస్తుంది. అది తగ్గాలంటే వన్ వీక్ ఖచ్చితంగా పడుతుంది. సో ఇంక ఈ ఒక్కరోజు ఆఫ్ చేస్తే సరిపోతుందిలే అనుకున్నాం, కానీ సెవెన్ థర్టీకి ఆ టైంలో అయితే వర్షం అంతా ఆగిపోయిందండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా వన్ అవర్లోనే పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇంకా దొండకాయ ముక్కలు అయితే కట్ చేసింది అనమాట మా పెద్దత్తయ్య గారు. దొండకాయ ఫ్రై చేస్తూ ఉన్నాను. అంటే ఇంకా లంచ్ బాక్స్ కోసం ఈరోజు ఉదయాన్నే సిక్స్ థర్టీ కల్లా దొండకాయ ముక్కలు అయితే కట్ చేసాము. ఇంకా పిల్లలు అప్పుడు ఇంకా లెగవలేదనమాట. ఇంకా వర్షం తగ్గిద్దనుకోండి లంచ్ బాక్స్ కట్టేసి త్వరగా పంపించేయచ్చులే అని చెప్పేసి కర్రీ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకో పక్కన ఉప్మా కూడా రెడీ చేశానండి. అంటే కొంచెమే దోశ పిండి ఉంది, అది పిల్లల కోసం అని చెప్పేసి దోశలు అయితే పిల్లలకి పోసేసాను. మా కోసం ఉప్మా కూడా చేసేసాను. రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా అది కూడా పెట్టేస్తూ ఉన్నాను. సో వర్షం వచ్చేసి ఎయిట్ కల్లా తగ్గిపోయిందనమాట. ఇంకా వన్ అవర్లో వాళ్ళు ఫ్రెష్ అయిపోవాలన్నమాట. స్నానం చేసేసి టిఫిన్ చేసేయాలి. సో లంచ్ బాక్స్ కట్టేశాను అనమాట. వన్ అవర్లో రెడీ అయిపోయారండి. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయారు. మా వారం ఒక పక్క, నేను ఒక పక్క, ఇద్దరిని రెడీ చేసామన్నమాట. సో ఇంకా ఖచ్చితంగా అలా రెడీ అయ్యారు. ఆటో వచ్చేసింది, ఎక్కేసి వెళ్ళిపోయారనమాట ఆ రోజు. సో వర్షం బాగా వచ్చేసింది అనమాట మార్నింగ్ టైంలో. సో అలా రావటం వల్ల ఆఫ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయండి. రివిజన్స్ ఉంటాయి కదా, మళ్ళీ పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే చేసుకుంటారని చెప్పేసి ఈ స్కూల్కి అయితే పంపించేసామన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ చేద్దాం అనుకున్నానండి. అయితే ఉల్లిపాయలు అయిపోయాయన్నమాట. సో ఈ రోజే ఖచ్చితంగా ఉల్లిపాయలు అయితే అయిపోయాయి. మార్నింగ్ టైంలో చెప్పాను మా వారికి తీసుకురమ్మని చెప్పాను. వర్షం బాగా పడుతుందని చెప్పేసి ఇంకెక్కడ ఆగకుండా వచ్చేసారనమాట. పాలకు వెళ్ళి ఇంక ఇంటికైతే వచ్చేసారు. కూరగాయలు కూడా చెప్పాను, కానీ కూరగాయలు కూడా తీసుకురాలేదండి, వర్షం బాగా పడుతుందని చెప్పేసి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా స్నాక్స్ అడుగుతారు కదండి, సో దానికోసం అని చెప్పేసి ఈ రోజు అయితే తపాలు చెక్కలు చేస్తూ ఉన్నానండి. వరిపిండి అయితే ఇంట్లో రెడీగా ఉందన్నమాట. శనగపిండి కూడా ఉంది, మొన్న పట్టించుకొచ్చాము. వర్షాకాలం కదా, ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుందని చెప్పేసి కొంచెం చక్రాలు లేకపోతే బూందీ చేసుకుందామని చెప్పేసి తీసుకొచ్చామన్నమాట. ఇంకా వర్షం నిన్నంతా వర్షమే పడింది. ఈరోజు మార్నింగ్ టైంలో కూడా బాగా వర్షం పడింది కదా, సో దానివల్ల పుల్లలు మొత్తం తడిచిపోయాయి అనమాట. ఇంకా టూ డేస్ తర్వాత చేయొచ్చులే అని చెప్పేసి ఆగాము. ఇంకా ఇప్పుడు పిల్లల కోసం అయితే తెపాల చెక్కలు చేస్తూ ఉన్నానండి. సో స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి రెడీగా ఉండాలన్నమాట. సో ఇంకా టైం వచ్చేసి త్రీ అవుతుంది. ఇంకా పిల్లలు వచ్చేసరికి రెడీ అయిపోతాయని చెప్పేసి ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను. దీంట్లోకి ఉల్లిపాయలు లేవని చెప్పాను కదా, మార్నింగ్ టైంలో తీసుకురాలేదండి. ఇంకా మధ్యలో కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం మూడు కూడా చాప్ చేసి సన్నగా ఇంకా కలిపేసుకున్నాను. కొంచెం పెసరపప్పు, ఉప్పు, అన్నీ వేసి ఇదిగోండి ఇలా కలిపేసుకున్నాను అనమాట. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే వేసేసానండి. చపాతీ పిండిలాగా గట్టిగా కలిపేసుకున్నానండి. మనకి కూరగాయలకి కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్ని కట్ చేశానమాట. సో మనకి హ్యాండిల్స్ ఉంటాయి కదా పట్టుకునేవి, అవి కట్ చేసి ఇలాగా పెద్దగా చేశానమాట. దీని మీద ఖచ్చితంగా ఒక ఎనిమిది ఈజీగా పడతాయని చెప్పేసి, ఫాస్ట్గా అయిపోతాయని చెప్పేసి ఉండలు చేస్తూ ఉన్నానండి. మనం చపాతీ ఉండలు కడతాం కదా, అలా కట్టేసి చేత్తో అయినా చేసుకోవచ్చు. పూరీ ప్లేస్ ఉందనుకోండి పూరీ ప్లేస్తో అయినా చేసుకోవచ్చు. చేత్తో చేసుకుంటేనే ఇంకా ఈజీ అనిపిస్తుంది అండి నాకైతే. అంటే ఇంక మరీ అంత చెక్కల్లాగా కాకుండా కొంచెం మందంగా చేసుకుంటాం అనమాట. నేను స్కూల్ నుంచి వచ్చే టయానికి మా అమ్మగారు అయితే రెడీగా ఉంచుతారనమాట. వర్షం పడుతున్నప్పుడు కానీ అప్పుడప్పుడు అడిగి మరీ చేయించుకుంటాను. ఒక్కొక్కసారి ఇట్లా కారంగా చేస్తుంది, ఒక్కొక్కసారి స్వీట్గా చేస్తుంది అనమాట మా అమ్మగారు. అంటే బెల్లం వేసి కూడా చేస్తారు, అవి కూడా బాగుంటాయి. ఈరోజు చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి కారపి అనుకోండి సాగుతూ ఉంటాయి అన్నమాట. సో తింటూ ఉంటే రబ్బర్ సాగుతున్నట్టు ఉంటాయి, దవడ నొప్పులు వచ్చేస్తాయి అనమాట. సో అప్పుడు చిన్న వయసులో అనుకోండి చక్కగా తింటూ ఉంటే భలే అనిపిస్తుంది. తపాల చెక్కల కోసం స్టవ్ మీద గిన్నె పెట్టేశానండి. గిన్నెలో చేస్తూ ఉన్నానమాట. కొంతమంది త్వరగా అయిపోతాయి అని చెప్పేసి ఒక కేజీ నూనె పోసేసి ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చేస్తారు. కానీ అలా కన్నా కానీ ఇలానే ఆరోగ్యం అండి. చక్కగా ఆవిరి మీద ఉడికినవే బాగుంటాయి అన్నమాట. సో అవి కూడా బాగుంటాయి, టేస్ట్ రెండు ఒకలానే ఉంటాయి. కానీ ఇంక ఇది అనుకోండి మనకి ఆయిల్ తక్కువ పడుతుంది కదా అని చెప్పేసి ఆవిరి మీద ఉడుకుతాయి కదా చక్కగా మంచిగా అని చెప్పేసి ఇంకా చేస్తూ ఉన్నాను. స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని చుట్టూ వచ్చే విధంగా గిరగిర తిప్పేశాను. గిన్నె వేడైన తర్వాత మధ్యలో ఒకటి వేసుకున్నానండి. తర్వాత చుట్టూ వేసుకుంటూ ఉన్నాను. పెద్దవి చేశానమాట నేను. నాకు ఆరైతే ఖచ్చితంగా పట్టాయండి. చిన్నవనుకోండి ఎనిమిది ఈజీగా పడతాయి అనమాట. ఇలాగా చుట్టూతా పెట్టేసి మూత పెట్టేసామనుకోండి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఫస్ట్ రౌండ్ రెడీ అయ్యేసరికి సెకండ్ రౌండ్ మళ్ళీ చేసేయచ్చండి. సో అలా మూత పెట్టేసి మళ్ళీ ఉండలు చేసేసుకొని ఇదిగోండి ఇలాగా తెపాల చెక్కలు చేస్తూ ఉన్నాను. ఇవి సిమ్లో పెట్టేసి ఉడికిస్తూ ఉన్నాం కాబట్టి కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువగానే పడుతుంది. కనీసం ఒక వాయి రెడీ అయ్యేసరికి పావు గంట టైం అయితే పడుతూ ఉందండి. నాకు త్రీకి మొదలు పెట్టేశాను కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఒక మొత్తం మీద రెండు రౌండ్లు అయిపోయాయి అనమాట. మొత్తం నాకు టూ అవర్స్ అయితే పట్టిందండి. బెల్లం చెక్కలు చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ బెల్లం అయితే తిరుగుతూ ఉన్నానండి. చిన్నప్పుడు ఎప్పుడో అమ్మ చేసింది, అప్పుడు తింటమే కానీ మళ్ళీ ఈ మధ్యలో కారబీ చేశాను కానీ బెల్లంతో చేయలేదన్నమాట. సో ఇంకా పావు కేజీ పిండే మిగిలిందనమాట. ఇంకా అది కూడా ఎందుకు అయిపోకూడదా అని చెప్పేసి బెల్లం కూడా తురిమేసి బెల్లం చెక్కలు కూడా చేశానండి. చూసారు కదా, బెల్లం చెక్కలు అలాగే కారపీ రెండు కూడా దీంట్లోనే ఉన్నాయి. రెడ్ కలర్లో ఉన్నాయి కదా, అవైతే మధ్యలో పెట్టేశాను అనమాట. సిమ్లో పెట్టేసి మనం మధ్యలో వేస్తాం కదా ఫస్ట్, అవైతే బాగా రెడ్ కలర్లో వచ్చాయి. మిగిలినవన్నీ చుట్టూతా వేసినాయి అనమాట. వైట్ వైట్గా ఉన్నాయి కదా, అవన్నీ కూడా చుట్టూతా వేసినవని కొంచెం కలరు అంతగా అనిపించదు, కానీ ఉడికిపోతాయి కానీ కలర్ అంతగా అనిపించదు. గిన్నెలో మధ్యలో వేస్తాం కదండి సిమ్లో పెట్టేసి, అవైతే కొంచెం కలర్ వచ్చేసి కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. తింటూ ఉంటే క్రిస్పీగా ఉంటాయి. సో చుట్టూతో మాత్రం కొంచెం మెత్తగా ఉన్నా కానీ బాగుంటాయండి. అవి కూడా కారం కారంగా బాగుంటాయి. ఉల్లిపాయలు ఉంటే బాగుండేది కానీ ఉల్లిపాయలు అయితే లేవు, అలానే చేసేసాను. మరి ఏం చేస్తాను చెప్పండి పిల్లల కోసం. ఆ నెక్స్ట్ డే వచ్చేసి పిల్లల కోసం పాప్కార్న్ అయితే చేస్తూ ఉన్నానండి. క్యారామిల్లా పాప్కార్న్ అనమాట.
మొక్కజొన్న గింజలు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే స్పైసీ పాప్కార్న్ అయితే చేశాను, కానీ ఇలా క్యారమిల్ పాప్కార్న్ అయితే చేయలేదు. రేవతి అడుగుతూ ఉందనమాట స్వీట్ చేయమని చెప్పేసి. అందుకని చెప్పేసి కొంచెం అంటే కొన్నే ఉన్నాయన్నమాట, మొక్కజొన్న గింజలు కూడా కొన్నే ఉన్నాయి. స్పైసీగా ఉండాలని చెప్పేసి అప్పుడు వేయించి ఎక్కువగా పెట్టేశాను. ఇంకా కొన్నే ఉన్నాయి, దాంతోనే చేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నాను. కప్పు ఉంది కదండి, ఆ కప్పుతో ఒక హాఫ్ కప్ దాకా ఉన్నాయన్నమాట. ఆ కప్పుతోనే బెల్లం తీసుకున్నాను, నిండుగా తీసుకున్నాను. బెల్లం కొంచెం పీచులు ఉంటాయని చెప్పేసి కొంచెం బెల్లం నలకొట్టేసి ఇదిగోండి వాటర్ కొంచెం పోసేసి ఫిల్టర్ చేసుకున్నాను అనమాట. కొంచెం వేడి చేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకున్నాను. ఇదిగోండి పాకం అయితే గట్టిగా రావాలన్నమాట, ముదురు పాకం అనమాట. అంటే తెల్ల బెల్లం అనుకోండి మనకి చూడటానికి కూడా కలర్ఫుల్గా బాగుంటుంది. కుంది బెల్లం సరిగా ఉండట్లేదండి ఈ మధ్య. కుంది బెల్లం అరిసెల బెల్లం అంటారు కదా, ఒకసారి దాంతో చేస్తే నల్లగా వచ్చేసిందండి. ఇది వచ్చేసి మామూలుగా పావు కేజీ బెల్లం ఉంటుంది కదా, దాంట్లో పావు కేజీ గడ్డలో సగం వేసానమాట. పాకం అయితే ముదురు పాకమేనండి. మనం పల్లీ చిక్కీ పట్టుకుంటాం కదా, ఆ పాకం అనమాట. ప్లేట్లోకి వేయగానే టంగని శబ్దం అని రావాలి. మనం విరిచామనుకోండి ముక్కలు ముక్కలుగా విరిగిపోవాలన్నమాట. అలా పాకం వచ్చిన తర్వాత ఒక చిన్న స్పూను పసుపు ఎంత వేసుకుంటామో అంతా సోడా ఉప్పు అయితే వేసుకోండి. దీన్ని వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటుందన్నమాట, పంటకి అతుక్కోకుండా ఉంటుంది. అలాగే ఇలాచీ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదా. నెయ్యి వేయడం మర్చిపోయాను అనమాట నేను. బెల్లం కరిగేటప్పుడే నెయ్యి వేస్తాను ఎప్పుడు, కానీ హడావుడికి మర్చిపోయాను. తర్వాత పాకం వచ్చేసిందని చెప్పేసి ఫాస్ట్గా పాప్కార్న్ అయితే వేసాను. తర్వాత పాప్కార్న్ వేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నానండి. అంటే నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే కలర్ఫుల్గా ఉంటుంది కదా, సో షైనీగా మెరుస్తూ ఉంటుంది అనమాట. పిల్లలకు కూడా ఆరోగ్యం కదా, సో అందుకని చెప్పేసి మధ్యలో వేసాను నెయ్యి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకున్నానండి. ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి రాసుకొని మొత్తం దాని మీదే వేసుకోవచ్చు, లేకపోతే ఎలా అయినా ఉంచేసుకోవచ్చు అండి. ఇంకా నేను కొంచెమే కదా చేసిందని చెప్పేసి నేను ఇంకా బాండీలోనే ఉంచేసాను అనమాట. ఇక దీనికి వెడల్పాటి బాండీయే కావాలండి. పాప్కార్న్ కొంచెమైనా కానీ ఇలా పాకం పట్టుకొని క్యారమిల్లా పాప్కార్న్ చేసుకున్నప్పుడు మనకి తిప్పేటప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. కొంచెం వెడల్పాటి బాండీనే తీసుకోవాలి. సో భలేగా రెడీ అయిపోయాయండి, విడివిడిగా పొడి పొడిగా భలే ఉన్నాయి. రేవతి బాగా ఇష్టంగా తినదనమాట, అరుణ్కి అంతగా ఇష్టపడలేదు. ఆ రోజే ఇంటి ముందుకి స్వీట్ కార్న్ బండి కూడా వచ్చేసిందండి. సో ఇంట్లో వాళ్ళు స్వీట్ కార్న్ కూడా తీసుకున్నారు, అవి కూడా ఉడకబెట్టేశాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ అయితే రెడీగా ఉన్నాయి. రేవతి అయితే నాకు రెండు స్నాక్స్ రెడీగా ఉన్నాయని చెప్పేసి ఇంకా అంటూ ఉందన్నమాట. స్వీట్ కార్న్ కూడా తింటూ ఉంది పెట్టేసుకొని. సో అలాగా గడిచిపోయిందనమాట. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను, ఓకేనా, బాయ్, గుడ్.